వైసీపీ సోషల్ మీడియా ప్రచారం ఏంటంటే, డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింత అని చెప్పేసి ఒకడు ఉంటాడు, యూకేలో ఉంటాడు. ఆడేసిన ట్వీట్ చూడండి. ఆడు ఒకడనే కాదు, ఇంకా చాలామంది. ఆడేసింది ఏంటంటే, డ్రామా మళ్ళీ మొదలైంది, లులు మాల్ అనేది సబ్బులు షాంపూలు పిన్నీసులు అమ్ముకుని ఒక అంగడి అంట. దరిద్రులు ఎంత నీచంగా దిగజారిపోయారంటే చివరికి రాష్ట్రానికి వచ్చే పరిశ్రమలను కూడా రానివ్వట్లేదండి. జగన్మోహన్ రెడ్డి అంతే. గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చిన పరిశ్రమలు అన్నింటినీ తరిమేశాడు, వందలాది పరిశ్రమలు తరిమేశాడు వైజాగ్ నుంచి. కొంత తన అధికారంలో ఉండి ఏమైనా పరిశ్రమలు తీసుకొచ్చాడు అనుకో, తీసుకురాకపోగా ఉన్న పరిశ్రమల్ని వచ్చిన పరిశ్రమల్ని తరిమేశాడు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు తన అనుభవంతో గత పరిచయాలతో మీరు మళ్ళీ ఏపీలో పెట్టుబడులు పెట్టండి, మీరు పెట్టుబడులు పెడితే మా రాష్ట్రంలో ఉన్న యువతకి ఉపాధి అవకాశాలు కలుగుతాయి, ఉద్యోగాలు దొరుకుతాయి, ఆర్థికంగా బలపడతారు, జీవితంలో సెటిల్ అవుతారనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు కష్టపడుతూ ఉంటే వీళ్ళు నా కొడుకులు తిన్నదరక్క వచ్చిన పరిశ్రమలపైన విషప్రచారం, వచ్చే పరిశ్రమలపైన విషప్రచారం, మీరు రావద్దు అని చెప్పేసి అని. జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు లేకుండా ఇలా చేస్తున్నారని చెప్పేసి నేనైతే అనుకోను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఎంతసేపు ఏం కావాలంటే ప్రజలు ఎవరో కూడా ఉద్యోగాలు చేసి సంపాదించుకోకూడదు, వాడికి ఉపాధి దొరకకూడదు, ఎంతసేపు మన మీద ఆధారపడాలి, మనం ఇచ్చే సంక్షేమ పథకాలపైనే రాష్ట్ర ప్రజలందరూ ఆధారపడి బతకాలి. అప్పుడు మనకు మనం దేవుడిగా ప్రకటించేసుకోవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు. అయ్య బాబోయ్ జగన్మోహన్ రెడ్డి అంటారా, రాష్ట్రంలో వాళ్ళ రాష్ట్రంలో ప్రజలకి పనున్నా లేకపోయినా కానీ సంవత్సరానికి 15,000 రూపాయలు 30,000 రూపాయలు వేసేసి దేవుడు అనిపించేసుకుంటున్నాడు. వాళ్ళ విధానాలు అలాగే ఉన్నాయి. కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా సరే వచ్చిన పరిశ్రమలు రావద్దు అని చెప్పేసి ప్రచారం చేస్తారయ్యా, కానీ వీళ్ళు చేస్తున్నారు. వీళ్ళు గత 2 రోజులు బట్టి అదే ప్రచారం. ఆ దరిద్రుడు ఒకడు ఉన్నాడు, అమర్నాథ్, గుడివాడ అమర్నాథ్, మంత్రిగా ఎట్లా చేసాడు ఆ తెలివితేటలతో నాకు అర్థం కావట్లా. ఒక ఇంటర్వ్యూ ఒకటి బయటకు వచ్చింది, ట్రోల్ చేస్తున్నారు, వాళ్ళే తిప్పుతున్నారు, అది కూడా వైసీపీ సోషల్ మీడియాని తిప్పుతుంది. ఆ ఇంటర్వ్యూలో ఏమంటాడంటే, లులు మాల్ అనేది ఎందుకు పనిచేయదండి, అయినా సిటీలో ఎందుకండి, ఊరు చివరి పెట్టుకోవచ్చు కదండి, మాల్స్ ఎప్పుడైనా ఎక్కడైనా ఊరు చివరి పెడతారయ్యా అసలు, బుర్ర ఏమైనా పనిచేస్తుందా నీకు? పైగా లులు మాల్కి కేటాయించిన భూమి రేటు 1000 కోట్లు అంట, వీళ్ళు చేస్తానన్న వ్యాపారం 600 కోట్లు అంట, టర్నోవర్ 600 కోట్లు అంట. ఆ చెప్పే మాటలు మాట ఏమైనా అర్థం ఉందా అసలు? వీళ్ళు మాట్లాడే మాటలకి వీళ్ళు చేసే ప్రచారానికి ఏమైనా అర్థం ఉందా అసలు? వీళ్ళని అసలు పాలకులు అని చెప్పేసి మనం అనొచ్చా?
ఏం చేద్దాం అనుకుంటున్నారు? అరే మీ వల్ల కాలేదు, మీకు చేత కాలేదు, మీ హయాంలో ఒక్కటంటే ఒక్క పరిశ్రమ కూడా తీసుకురాలేకపోయారు. చివరికి బొబ్బట్లు మామిడి తాండ్రా అని చెప్పేసి అసెంబ్లీలో సొల్లు చెప్పుకొచ్చాడు. అది కూడా ఎటకారంగా వ్యంగ్యంగా చెప్పుకొచ్చాడు. కానీ అక్కడే మన గుడివాడ అమర్నాథ్ ఎర్రిపప్పు అని చెప్పేసి అని తేలిపోయింది. ఏ ప్రభుత్వం అయినా సరే బొబ్బట్లు మామిడి తాండ్రతో చేసే కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకుంటాయా? కానీ కుదుర్చుకుంటాయని చెప్పి చెప్పాడు అక్కడ. ఇవాళ ఏంటి, వచ్చిన పరిశ్రమలు రాకూడదు, తిరిగి వెళ్ళిపోండి మీరు, రామాకండి, అదొక అంగడి, పిలీసులు అమ్ముకుంటారు, సబ్బులు అమ్ముకుంటారు. ఏం చేద్దాం అనుకుంటున్నారు అసలు? జగన్మోహన్ రెడ్డి ఎప్పటికైనా సరే మీ ఈ కుక్కలను అదుపులో పెట్టుకోకపోతే నీకు రాజకీయంగా సమాధిని అంతా నువ్వే కట్టుకున్నట్టు ఉంటుంది. మీ హయాంలో పరిశ్రమలు రాకపోగా వచ్చిన పరిశ్రమలపైన విషం కక్కుతూ ఏపీలో పెట్టుబడులు పెట్టొద్దు, ఆ కంపెనీ అలాంటిది, ఈ కంపెనీ అలాంటిది, మళ్ళీ దోచేసుకుంటారు, మళ్ళీ దోపిడీ చేస్తారు. ఏంటయ్యా మీరు చేసే ప్రచారం? ఇలాగపోతే రాష్ట్రంలో ఏ కంపెనీ పెట్టుబడి పెట్టుద్ది అసలు? ఏ పరిశ్రమలు వస్తాయి మనకి? అరే క్లియర్గా చెప్పేసి అబ్బా, నాకు పరిశ్రమలు వద్దు, ప్రజలు ఎప్పుడూ అడుక్కు తినాలి, ప్రభుత్వాల మీద ఆధారపడే బతకాలి, ఒక సంవత్సరానికి 15,000 రూపాయలు 10,000 రూపాయలు ఇస్తే సరిపోద్ది సంక్షేమ పథకాల పేరుతో అని క్లియర్గా చెప్పేసి ఏముంది దానికి? ఒక మాటే కదా, ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి ఎలాగని ఇవ్వడు. కానీ అలాగే ఇవ్వడు, పైకి మాత్రం పెద్ద వీరుల ఫోజులు, వచ్చే పరిశ్రమలపైన విషం కక్కడాలా? ఏమైనా బుర్రన్న పనిచేస్తుంది అసలు? ముఖ్యంగా గుడివాడ అమర్నాథ్కి ఏమయ్యా, ఎప్పుడైనా మాల్స్ ఎప్పుడైనా ఊరు చివరిని పెట్టుకుంటారయ్యా? ఏ సిటీలోనే పెడతారు మాల్స్ అనేవి, ఊరు చివరిలో పెట్టుకోరు ఏదైనా సరే. పోనీ అదేమైనా పరిశ్రమ, అదేదో ఇతర ఏదైనా కంపెనీ అనుకో, ఉదాహరణకి ఇప్పుడు అశోక్ లేలాండ్ కానీ, లేదంటే మోటార్స్కి సంబంధించిన కొన్ని కంపెనీలు ఉంటాయి, అవి కానీ అవి అనుకో సరేలారా బాబు, అవేమి మరీ ఎక్కువగా క్రౌడ్ వెళ్ళి షాపింగ్ చేయడానికి వాటికి వాటికో పనికిరావు అవి. అది వేరే రకమైన పరిశ్రమ కావచ్చు, పెట్టుకున్నారులే అని చెప్పి అనుకోవచ్చు. మాల్స్ అనేవి ఎక్కువ నిత్యం ప్రజలతో రద్దీగా ఉండేవి కదా. సినిమాలకి వెళ్ళి వాళ్ళు వెళ్తారు, షాపింగ్ చేసే వాళ్ళు ఉంటారు, ఏదో ఒకటి రకరకాలుగా కొనుక్కునే వాళ్ళు ఉంటారు. జనాభా ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లోనే పెడతారు మాల్స్. తీసుకెళ్ళి శ్మశానాల్లో పెట్టరు సుంట. చూసావా ఎప్పుడైనా? ఏ మాల్ అయినా సరే ఊరు చివరిన పెట్టడం ఎప్పుడైనా చూసావా? చూసావా?
ఏం బుర్ర అది? నువ్వు మంత్రిగా చేసావంటే మాకు సిగ్గేస్తుంది ఒక్కొక్కసారి. ఏమో ఈడి పీత బుర్రతో 5 ఏళ్ళు మంత్రిగా చేసేసాడంట అనిపిస్తుంది మాకు. సరే, వచ్చే పరిశ్రమల మీద విషయం కాక మాకండి తక్కువ లెక్కైతే ఒక 5,000 మందికి పైన ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి, ఉపాధి దొరుకుద్ది, అక్కడ పని చేసుకుంటారు. ప్రభుత్వాల మీద ఆధారపడి బతకాల్సిన కర్మ పట్టదు. ఆఫీసర్ల చుట్టూ, ప్రభుత్వ అధికారుల చుట్టూ మాకు ఆ పథకం రాలేదండి, మాకు ఈ పథకం రాలేదండి, ఇలా తిరగాల్సిన కర్మ పట్టదు. చక్కగా ఉద్యోగం చేసుకుంటాడు, నెలకి ఎంతో కొంత జీతం వచ్చుద్ది, ఎవడు అవసరం ఉండదు, ప్రభుత్వం మీద ఆధారపడి బతకాల్సిన అవసరం లేదు. సంక్షేమ పథకాల ద్వారా ముఖ్యంగా ఎదురు చూడ అవసరం లేదు, సంపాదించుకుంటే ఎదురు చూడ అవసరం లేదు కదా. అరే స్వయం ఉపాధి కల్పించండి. పోనీ మీ వల్ల అవ్వలేదు, మీకు చేత కాలేదు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఏదో కష్టపడుతున్నారు, ఏదో ఒక స్టేజ్కి తీసుకొద్దామనే ఆలోచన ఉంది రాష్ట్రాన్ని. మీరు దాన్ని కూడా చెడగొడితే ఎలాగండి? దాన్ని కూడా రావద్దంటే ఎలాగండి? క్లియర్గా చెప్పేస్తున్నారు, లులు రావద్దండి అంటున్నారు అంతే. మా ఏపీకి రావద్దు, ఒకవేళ వచ్చినా మేము మళ్ళీ తరిమేస్తాం అంటున్నారు వాళ్ళు. మీరు ఏపీలో పెట్టుబడి పెట్టినా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు, ముఖ్యమంత్రి అవ్వగానే మళ్ళీ మేము తరిమేస్తాం మిమ్మల్ని అంటున్నారు వాళ్ళు. ఎవడైనా అలా అంటే ఎవడైనా వచ్చేవాడు వస్తాడండి, పెట్టుబడి పెడతాడా? ఎక్కడికైనా నమ్మకం కలుగుతుందా? భరోసా కల్పించాలండి. రాజకీయం ఎప్పుడు రాజకీయ నాయకులతో చేయొచ్చు, రాజకీయ పార్టీలతో చేయొచ్చు, పరిశ్రమలతోని పారిశ్రామికవేత్తలతోని రాజకీయాలు చేయకూడదు, మనం బెదిరించకూడదు. అలాగా మీలాంటి నాయకులు ఇతర రాష్ట్రాల్లో ఉంటే కొన్ని వందల సంవత్సరాలైనా సరే రాష్ట్రాలు అభివృద్ధి చెందవండి. ఉదాహరణకు తెలంగాణ చూసుకోండి, ఏ రాజకీయ నాయకుడైనా, ఏ పార్టీ అయినా, ఏ పార్టీ రూలింగ్లో ఉన్నా కొన్ని పరిశ్రమలు వస్తూ ఉంటాయి కదా. ఆ పరిశ్రమలు అలా బెదిరించారండి, మేము వచ్చిన తర్వాత మిమ్మల్ని పంపించేస్తామని చెప్పేసి అని అన్నారా? ఉదాహరణకు మొన్న రేవంత్ రెడ్డి గారు పారిశ్రామికవేత్తలతో ఒక మీటింగ్ పెట్టుకున్నాడు ఆయన. బీఆర్ఎస్ నాయకులు కానీ, కేటీఆర్ గారు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఎవరైనా సరే ఆయా పారిశ్రామికవేత్తలను ఉద్దేశించి వాళ్ళని ట్యాగ్ చేస్తూ మీరు తెలంగాణలో పెట్టుబడులు పెట్టొద్దు, మళ్ళీ మా ప్రభుత్వం వచ్చింది, మా పార్టీ రూలింగ్లోకి వచ్చింది, వచ్చిన తర్వాత మేము తరిమేస్తాం అని ఎవరైనా ఒక్కరు మాట్లాడారండి? ఒక్కరు మాట్లాడాల? ఎవరో మాట్లాడరు. కడుపుకు అన్నం తినేవాడు ఎవడు మాట్లాడడు. ఇక్కడ మీరు వచ్చి ఏమని ప్రచారం చేస్తారండి? మీరు రావద్దు, వస్తే మళ్ళీ మేము తరిమేస్తామని చెప్పేసి ప్రచారం చేస్తారా? అంటే ఏంటంటే డెవలప్మెంట్ జరగకూడదు. ఇంకా డెవలప్మెంట్ అని కాదు కానీ ముఖ్యంగా ఎవడో పని చేసుకుని బతకూడదు, ప్రభుత్వాల మీద ఆధారపడి బతికేయాలి. వాళ్ళ వాళ్ళ ఆలోచన విధానాలు అంత దరిద్రంగా ఉన్నాయి. వాళ్ళని ఏ చెప్పించి కొట్టినా తప్పలేదు. ఇది ఎలా పక్కన పెడితే.